నీకు ఏం పని లేదా? ఎప్పుడు యేసయ్య కోసం చెప్తా ఉంటావు, ఏదైనా పని చూసుకొని చేసుకోవచ్చు కదా అని కామెంట్స్ చేస్తున్నారు. అన్నా, నాకున్న ఉద్యోగాన్నే రిజైన్ చేసి దేవుని పరిచర్య చేయాలని తీర్మానం తీసుకున్నానన్న. సువార్త ప్రకటించడమే నా ముఖ్య పని ఇప్పుడు, నాకు వేరే పని ఏం లేదు. బయట జనాలు ఉద్యోగాల కోసం సవా లక్ష ప్రయత్నాలు చేస్తుంటే ఉన్న మంచి ఉద్యోగాన్ని వదిలేస్తున్నావు, నీకేమైనా బుర్రపోయిందా అని అన్నారు. నా ఫ్రెండ్స్ అంతా కూడా, వస్తే ముసల్దాన్లాగా ఆలోచిస్తున్నావేంటే, థర్టీ ఫార్టీ ఇయర్స్ కొన్ని జాబ్ చేసి తర్వాత నీ దేవుని సేవ చేసుకోవచ్చు కదా, ఎప్పుడు దేవుడు దేవుడు అంటావు అని అంటే నేను ఒక్కటే చెప్పాను, నా యవన బలమంతా నేను డబ్బు కోసం ఉపయోగించుకొని ముసలైపోయిన తర్వాత దేవుడికి ఏం పనికొస్తానే, ఉన్న యవ్వనాన్నే సువార్త ప్రకటించడానికి నేను వాడాలి, నాకున్న తలాంతులు దేవుని పరిచర్యలో వాడబడాలి అని తీర్మానం తీసుకున్నాను. అక్కడ వర్క్ చేసి అన్యజనులను సంతోష పెట్టడం కంటే ఇక్కడ కష్టపడుతూ అనేక మందికి సువార్త ప్రకటించడం గొప్ప భాగ్యంగా నేను ఎంచుకున్నాను. ఈ యవ్వన కాలంలో నేను తీసుకున్న తీర్మానం దేవుడు రూఢిపరుస్తాడని నేను నమ్ముచున్నాను. యవన కాలమందు నీ కాడి మోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా, ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా ప్రత్యుత్తరమివ్వయ్యా. మరి కుటుంబ పోషణ ఎలాగంటే, ఏలియన్ కాకుల ద్వారా పోషించిన దేవుడు తన సేవకు నన్ను పిలుచుకుంటే నా కుటుంబాన్ని పోషించలేడా? ఆమేన్.